Super star Mahesh Babu Sarkaru Vaari Paata చిత్రం మే 12న వరల్డ్ వైడ్ రిలీజ్ కి రెడీ అయిన సంగతి తెలిసిందే. ఈ చిత్రం నుంచి వచ్చిన motion poster, glimpse, lyrical songs అత్యధిక ఆదరణతో దూసుకుపోతున్నాయి. సంగీత దర్శకుడు ఎస్ఎస్ థమన్ స్వరపరిచిన మూడు పాటలు వేటికవే అద్భుతమైన రెస్పాన్స్ ని పొందాయి. ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్ గా నిలిచాయి. ఈ చిత్రం నుంచి ఫస్ట్ సింగిల్ గా రిలీజ్ అయిన lyrical song Kalavathi melody song of the year గా రికార్డు నెలకొల్పింది. ఈ పాట ఇప్పటికే అత్యంత వేగంగా 100 మిలియన్ల వ్యూస్ ని సాధించి అరుదైన రికార్డుని నమోదు చేసింది. రీసెంట్ గా 150 మిలియన్ల వ్యూస్ మార్క్ ని క్రాస్ చేసి మరో అపూర్వమైన ఘనతను సాధించింది. 1.9 ప్లస్ లైక్స్ తో ఇంకొక రికార్డుని సొంతం చేసుకుంది. ఇంటర్నెట్ లో ఓ సెన్సేషన్ గా మారింది కళావతి పాట. పలు ఆడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ లో, అన్ని మ్యూజిక్ చార్ట్లలో టాప్ 1 గా నిలిచింది. వీడియో షేరింగ్ ప్లాట్ఫామ్స్ యూట్యూబ్స్ లో టాప్ ట్రెండింగ్ లో కొనసాగుతోంది. Mahesh Babu class and charming dance కి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. అందాల భామ కీర్తి సురేష్ తో జతకట్టి సినీ ప్రియుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తున్నాడు మహేష్. గీత రచయిత అనంత శ్రీరామ్ సాహిత్యం జనరంజకంగా ఆకట్టుకుంటోంది. సిద్ శ్రీరామ్ గాత్ర మాధుర్యం అలరిస్తోంది. ఇన్ని విశేషాలున్నాయి కనుకే కళావతి పాట రికార్డుల వేటని కొనసాగిస్తోంది.